ఎప్పుడు చిరునవ్వుతో చాలా సంతోషంగా మీ హృదయంలో పండగ వాతావరణంలాగా ఉంటే మీరు కోరుకున్న వాటన్నిటిని ఆటోమేటిక్గా మీ ఆరా ఆకర్షించి మీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూలై ఫస్ట్ నుంచి జూలై ఫిఫ్త్ వరకు మనం మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఆన్లైన్ క్లాసెస్ రోజుకొక సబ్జెక్ట్తో మనకి తెలియకుండా లోపల చాలా చిరాగ్గా, మనోవేదనగా, ఏ పని కావట్లేదు, ఏదనుకున్నా జరగట్లేదు అనే ఆలోచనలు రన్ అవుతా ఉంటాయి. వాటి తాలూకు నెగిటివ్ ఎక్కువైపోవటం ద్వారా అట్లా జరుగుతూ ఉంటాం. ఆ హృదయం ఎక్కడో మనోవేదనకు గురవుతూ ఉంటుంది. దానికి కారణం ఏంటి? ఎక్కడో బ్లాక్స్ ఉన్నాయి ఇన్నర్ చైల్డ్, ఆ బ్లాక్స్ క్లియర్ అవ్వట్లేదు. వా వాటిని శుద్ధి చేసుకునే అడ్వాన్స్డ్ హోపోనోపోనో, సరైన మెడిటేషన్ మనకు కావాల్సిన వాటి కోసం ఎలా చేయాలి. అంతేకాకుండా మనం కోరుకున్న జాబ్ అప్పుల నుంచి బయటపడటం కోసం కానీ, అనారోగ్యాన్ని నుంచి బయటపడటం కోసం కానీ, కోరుకున్న హౌస్ లేకపోతే మ్యారేజ్ అవ్వట్లేదు, సరిగ్గా విజువలైజేషన్ చేయలేకపోతున్నాం, ఇంకా అనేక విషయాలన్నీ కూడా రోజుకొక టాపిక్తో ఐదు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర లోపు వరకు ఈ జూమ్ యాప్ ద్వారా సపరేట్గా మనం లింక్స్ పంపించి ఒక్కొక్కరికి ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో ఆ బుక్ చేసుకున్న వాళ్ళకి మనం లింక్స్ పంపించడం జరుగుద్ది. ఈ ఒక్కరోజే సమయం ఉంది. ఈ రోజుతో అది బుకింగ్ పూర్తవుతుంది. ఈరోజు సాయంత్రం అందరికీ లింక్స్ పంపించడం జరుగుతుంది బుక్ చేసుకున్న వాళ్ళకి. ఈ ఆన్లైన్ క్లాసెస్ చాలా దూరంలో ఉండి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, ఫిజికల్గా డైరెక్ట్గా క్లాస్కి రాలేని వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. ఒక విశ్వజ్ఞానాన్ని ఎన్నిసార్లైనా వినవచ్చు, అవకాశం ఉన్న ప్రతిసారి. ఎందుకు వినాలి మళ్ళీ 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 క్లాసులు జాయిన్ అవ్వాలి, ఒకసారి జాయిన్ అయితే సరిపోతుందా అనే ఆలోచన చాలా మందికి ఉంటుంది. నిజమే, ఒకసారి జాయిన్ అయితే మీ మైండ్కి అది పడితే, ఆకర్షించడం వస్తే, ఏదైనా పట్టుకోవటం అలవాటు చేసే ఆ మైండ్ సెట్కి కనెక్ట్ అయిపోతే వస్తుంది. ఈ విశ్వజ్ఞానాన్ని మళ్ళీ మళ్ళీ వినడం ద్వారా ఈ సబ్ కాన్షియస్ మనసులో ఆల్రెడీ పేరుకుపోయిన నెగిటివ్ బయటకు వెళ్ళిపోయి దీన్ని ఒక హ్యాబిట్ కింద పట్టుకోండి. ఆరు నెలలకు వాళ్ళు వీలవుతారంట చూసారు. అలా పట్టుకునేదాకా ఓపిక పట్టాలి. మళ్ళా మళ్ళా విశ్వజ్ఞానాన్ని, విశ్వ సంపదలను ఆకర్షించే పద్ధతిని పదే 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 అలవాటు చేయాలి.
ఏదైతే అలవాటు చేయాలో కోటీశ్వర్లు అవటానికి అలవాటు చేయాలి. మనకి ఏమీ అవసరం లేదు, సాధువులాగా సామాన్య జీవితం జీవిస్తానన్నప్పుడు ఇది అవసరం లేదు. ఆధ్యాత్మిక చింతనతో ఏ సంపద, డబ్బు, ఉద్యోగాలు ఇవ్వటం ఇతరులకి, అసలు నాకు రాజభోగం అవసరం లేదు, సామాన్యమైన నార్మల్ జీవితం జీవిస్తానన్నప్పుడు సంపదల విశ్వ సంపదల ఈ సబ్జెక్టు అక్కర్లేదు. ఇక్కడ మనం డబ్బుతోనే ఈ ప్రపంచం ముడిపడి ఉంది. ఏది కావాలన్నా ఈ మెట్రో నగరాల్లో ఖరీదైన సిటీస్ లో జీవించాలంటే చాలా కోట్ల రూపాయల హౌస్లు ఉన్నాయి, అప్పులు కూడా కోట్లలో ఉంటాయి, దాని మీద లోన్స్ అని ఇవన్నీ, వీటన్నిటి నుంచి బయటపడి రుణం లేని జీవితాన్ని జీవించడానికి కోరుకోవాలి. అట్లా అడ్వాన్స్డ్ హోపోనోపోనో ఇవన్నీ రోజుకో వెరైటీగా సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైఫ్ మారాలి, ఈ జ్ఞానాన్ని విశ్వ జ్ఞానాన్ని నా మైండ్కి నా ఆత్మకి పట్టించాలనే కాంక్ష ఉన్నవాడు ముందుగా ఈ రోజుతో లాస్ట్ కాబట్టి బుక్ చేసుకోండి. ఇకపోతే జూలై పదమూడో తారీఖు హైదరాబాద్లో మనం స్పెషల్ కోటీశ్వర్లు క్లాస్ కండక్ట్ చేస్తాం. ప్రతి ఒక్కరు కోటీశ్వర్లు అవ్వాలి. సాధారణమైన జీవితం ఎవరైనా జీవిస్తారు. కోటీశ్వరుడిగా జీవించాలనే కాంక్షతో చాలా మందికి అసలు ఆ కోటీశ్వరుడు ఎలా అవ్వాలి, ఏదైనా పని చేస్తే అని అవుతాం కదా అంటారు. పని చేస్తే కోటీశ్వరులు కావట్లేదు. చూడండి, కూలి పనులు చేసే వాళ్ళు బిల్డింగుల దగ్గర పొలాల్లో పనిచేస్తున్నారు, వీళ్ళు ఎవరు కోటీశ్వరులు కావట్లేదు. దానికి ఒక స్మార్ట్ పద్ధతి ఉంటుంది. అలా ఎవరయ్యారు ప్రపంచంలో? మనం అవ్వటానికి ఆ దగ్గర దారి ఏంటి, ఆ సీక్రెట్స్ ఏంటి? నిజంగా అవకాశాలు ఒక కోటీశ్వరుడు అయ్యేలాగా, కోటీశ్వరులు అయ్యేలాగా ఒక పెద్ద కంపెనీ పెట్టాలి, నిజంగా వస్తాయా మనకి అవకాశాలు? అలా ఎలా వస్తాయి? అలా అడిగే పద్ధతి ఏంటి? అలా కరెక్ట్ అయ్యే పద్ధతి ఏంటి? ఆ సీక్రెట్స్ ఏంటి? అవన్నీ తెలుసుకున్నప్పుడు కోటీశ్వరులు అయ్యే అవకాశం మనకు వస్తుంది. నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు గురువు ద్వారా ఆ జ్ఞానాన్ని, కోటీశ్వరులు అయ్యే క్లాసు అటెండ్ అయ్యే సీక్రెట్స్ అన్ని నేర్చుకుని హీలింగ్ ప్రేయర్ చేయించుకోవడం ద్వారా ఆ అంకితం ఉన్న దరిద్రం అంతా వదిలిపెట్టి వెళ్ళిపోయి సంపద రాజమార్గం వైపు నడవాలి. అలా నడిచే పద్ధతి ఏంటి, ఆ సీక్రెట్స్ ఏంటి, నా లైఫ్ మారాలి అనే కాంక్ష ఉన్నవాడు ఈ హైదరాబాద్ లో కోటీశ్వర్ల క్లాసు మనం జూలై సెకండ్ వీక్ లో సండే పదమూడవ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే కోటీశ్వర్ల క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మనం బెంగళూరులో జూలై ఇరవయో తారీఖున ఇదే క్లాస్, కోటీశ్వర్ల క్లాస్ అక్కడ కండక్ట్ చేస్తున్నాం. అక్కడ చాలా మంది అడగటం ద్వారా బెంగళూరులో క్లాస్ కావాలనుకున్న వాడు జూలై ట్వంటీత్ సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా జరిగే క్లాస్ కి ఎన్రోల్ చేసుకోండి, బుక్ చేసుకోండి. అలాగే జూలై ఇరవై ఏడు ఇరవై ఏడో తారీఖు విజయవాడ స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ క్లాసెస్లో ఎక్కడెక్కడ ఎవరెవరు దగ్గరగా ఉంటారో మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైఫ్ మారాలి, అప్పుల నుంచి బయటపడాలి, కోటీశ్వరుని అవ్వాలనే కాంక్ష ఈ కొత్త సబ్జెక్ట్ ద్వారా ఈజీగా ఎలా లైఫ్ మారుతుంది అనేక విషయాలు ఉంటాయి. నెగిటివ్స్ పట్టి పీడించి చాలా డిప్రెషన్ లో ఉంటుంటారు. ఏ సమస్యను తీరక చాలా కాలం నుంచి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అది ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా వదిలించుకోవాలి, డబ్బు సులభంగా రావాలి, అప్పుల నుంచి బయటపడాలి, ఆ మార్గాలకి ఏ విధంగా బ్లెస్ చేసి ఇస్తే దానికి పవర్ వస్తుంది, ఆ హీలింగ్ ప్రేయర్స్ ఏంటి, ఆ నెగిటివ్స్ పోవటానికి మనం మన ఆత్మశుద్ధిని ఎట్లా చేసుకోవాలి, విశ్వాన్ని సీక్రెట్ పద్ధతిలో ఎలా అడగాలి అనేక విషయాలు తెలుసుకుంటారు. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, ఎప్పుడు ఆనందంగా నవ్వుతూ చిరునవ్వుతో గొప్ప గొప్ప ధనవంతులు ఎందుకుంటున్నారు? మనకు ఆ సీక్రెట్స్ ఎందుకు తెలియట్లేదు? ధనవంతుల సీక్రెట్స్ ఏంటి? జస్ట్ స్మైల్, చిరునవ్వు. ప్రముఖ కోటీశ్వర్లు వాళ్ళ దగ్గర ఉన్న ట్రిక్ ఏంటంటే స్మైల్. దేనికి టెన్షన్ పడరు. వేల కోట్లు ఒక రాత్రికి రాత్రి ఆవిరైపోతాయి ఆన్లైన్లో, తెలుసు వాళ్ళకి. మళ్ళా వేల కోట్లు జమ అవుతాయి. ఇది ఎవరు కొన్ని లక్షల కోట్లు టర్న్ ఓవర్ చేసేటటువంటి షేర్ మార్కెట్ సంబంధించిన కంపెనీస్ తట్టుకోగలుగుతాయి. నార్మల్ పీపుల్స్ వాళ్ళు వేలల్లో షేర్స్ ఉన్నప్పుడు అవి ఆవిరైపోతే రోడ్డు మీదకి వచ్చేస్తారు. వాళ్ళ మైండ్ లో వాళ్ళు ఎప్పుడు కూడా లాస్ దాన్ని డిప్రెషన్ గా తీసుకోరు. లాభం లక్షల షేర్లు ధర పెరిగినట్టుగా ఒక్కసారి చూస్తారు మైండ్ లో. అది ఎలా చూస్తారు? వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు కాబట్టి. తట్టుకుని ప్రపంచంలో అన్ని లక్షల కోట్లు టర్న్ ఓవర్స్ ఒక్కసారి కుప్పకూలిపోయినా సరే ఎలా నిలబడగలుగుతున్నారు? కేవలం వాళ్ళ మైండ్ లో ప్రాఫిట్ ని చూస్తారు. మరి మన లైఫ్ లో ఈ ఇరిటేషన్ పోయి ఆరా పెరిగి ఆరోగ్యంగా మారి డబ్బు సంపదలతో చక్కగా జీవించే రాజమార్గం ఏది? చిరునవ్వు. చిరునవ్వు వల్ల లోపల శరీర సౌందర్యం కూడా వికసిస్తుంది. ఆ మనిషి అక్కడ ఏం జరుగుతున్నా చలించకుండా జస్ట్ స్మైల్ ఇస్తూ కామ్గా కూర్చుంటారు. చూడండి, ప్రపంచ కుబేర్లు, పెద్ద పెద్ద వాళ్ళు, బిల్ గేట్స్ లాంటి వాళ్ళు జస్ట్ స్మైల్ తప్ప రెండోది వాళ్ళ మైండ్ లోకి ఏది రాదు. తక్కువ మాట్లాడతారు, కామ్గా ఉండిపోతారు. ఏదైనా మాట్లాడవలస్తే జస్ట్ సింపుల్ గా మాట్లాడతారు. ఆ సింపుల్ వర్డ్స్ కూడా ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా ఉంటాయి. గట్టి గట్టిగా కేకలేయటం, అరవటం ఉండదు. తద్వారా ఏమవుతుంది? నెగిటివ్ ఎక్కువైపోయి ఆరా తగ్గిపోతుంది. చూడండి, పెద్ద పెద్ద అరుపులతో కేకలతో మాట్లాడుతూ గందరగోళం సృష్టించే వాళ్ళు జీవితాల్లో ఆరా పాజిటివ్ ఆరా అసలు ఉండదు. ఆ శరీరం వికసించిపోవటం ఉండదు, దేన్ని ఆకర్షించలేరు వారు. అదేమవుతుంది? కాట్ల కణాలన్నీ కూడా డియాక్టివేట్ అవుతాయి. రక్త ప్రసరణ వేగవంతంగా జరిగిపోయే అరుపులకి, కేకలకి, ఆ ఆ వ్యక్తి పడ్డ ఆ హై టెన్షన్ కి బ్లడ్ క్లాట్స్ ఏర్పడతాయి.
అది ఆ అరిసినప్పుడు మాత్రమే బయటపడదు, కొన్నాళ్ళ తర్వాత బయటపడదు. ఎంత ప్రమాదం అంటే ఒక వ్యక్తి గందరగోళంగా ఎప్పుడు కేకలు వేస్తూ భయభ్రాంతులు గురి చేస్తూ అరుపులు అరుస్తూ అలా తిరుగుతున్న వ్యక్తి చాలా ప్రమాదంలో ఉన్నట్టు వ్యక్తి. కోట్ల వేల కోట్ల లక్షల కోట్లు ఉన్న వాళ్ళు చూడండి, అసలు మాట్లాడటమే తక్కువ. అంటే కోటీశ్వరుడు అవటానికి అతి దగ్గర దారి జస్ట్ పెదవులపై చిరునవ్వు, విలువైన మాటలు మాట్లాడటం, అవసరమైతేనే మాట్లాడటం. ఈ విధంగా ఇప్పుడు నేను మాట్లాడాలి తప్పదు, అప్పుడు అక్కడ విలువ ఉంది అన్నప్పుడు మాట్లాడాలి. సో ఇలా కామ్ అవుతూ మౌనంతోనే గొప్ప గొప్ప వాళ్ళంతా కోటీశ్వరులు అయ్యారు. గొప్ప గొప్ప పదవులు పొందిన వాళ్ళంతా సైలెంట్ గా మౌనంలోనే సృష్టించుకున్నారు. మౌనం అన్నిటినీ తీసుకొస్తుంది, గౌరవాన్ని, పేరు ప్రఖ్యాతల్ని, కావలసినటువంటి ఈ విశ్వంలో నీకేది కావాలో దాన్ని తీసుకొస్తుంది. శక్తి వస్తుంది, ఆరా పెరుగుతుంది, ఆధ్యాత్మికంగా చాలా చక్కగా ఉంటారు, చూడటానికి చూడముచ్చటగా ఉంటారు మౌనంగా ఉండేవాళ్ళు చూడండి. అంటే ఈ చిరునవ్వు లోపల సృష్టించుకునే ఆనందం అద్భుతాలు సృష్టిస్తుంది అంటున్నారు. అంటే మీరు ఆనందంగా ఉన్నామని భావించినప్పుడు మీరు ఆనందాన్ని పంచుతారు. అప్పుడు మీరు ఏ ప్లేస్కి వెళ్ళినా అక్కడ ఆనందాన్ని ఇచ్చే ఆ సందర్భాలు, ఆ వ్యక్తుల్నే కలుస్తారు. ఇప్పుడు ఒక రేడియోలో మీకు ఇష్టమైనటువంటి ఒక పాట వినటం మీరు మొదలు పెడితే ఆ మెలోడీకి చక్కగా మీరు శృతి కలుపుతారు. మీ జీవితం అతిపెద్ద ఆకర్షణీయంగా సంపదలతో డబ్బుతో ఉన్న ఆ కళ గాని మీ మైండ్లోకి ఏదైనా వచ్చినప్పుడు వావ్ ఎంత బాగుందో అనిపిస్తుంది. అక్కడ మీకు ఉత్తేజం కలిగింది. అంటే మీ ప్రతి స్పందనకి ఒక తిరిగి స్పందన వస్తుంది, అంటే రియాక్షన్ వస్తుంది, యాక్షన్ కి రియాక్షన్. అందుకనే విశ్వ నియమాలు ఏముంది, మీరు ప్రేమతో ఇచ్చే కొద్దీ ఈ ప్రపంచం నుంచి సమస్తం పొందుతారు. ఇవ్వకుండా ఎవ్వరు ఏది ఎప్పటికీ పొందలేరు. అది డబ్బైనా ప్రేమైనా ఏదైనా కానీ మీరు ఇస్తేనే పొందుతారని విశ్వ నియమాల్లో ఉంది. మనకి ఇవ్వటానికి చాలా మందికి అయిష్టత ఉంటుంది ఎక్కువగా, ఎందుకంటే ఇస్తే ఎట్లా. ఏదైనా చూడండి, ఒక వస్తువు అయినా ఒక చేపలు పట్టేవాడైనా ఆ గాలానికి ఆ ముళ్ళుకి ఆ చేప తినే ఆహారాన్ని పెడతాడు, లేదంటే ఆ చేప పడదు. అలాగే ఒక రైతు తన పొలంలో ముందు విత్తనాలు వేస్తాడు, తను డబ్బులు ఖర్చు పెట్టి దుక్కు దున్నిస్తాడు, ఎరువులు వేస్తాడు, పంట లాస్ట్కి వస్తుంది. మనం ఒక ప్రయాణం చేస్తాం, ఒక విదేశాలకు వెళ్ళాలి, ఫ్లైట్ టికెట్ కొంటాం, లేదంటే వెళ్ళటం కుదరదు. ఒక బండి కొన్నాం, దానికి పెట్రోల్ పైకి పోతే వెళ్ళదు. ఒక ఆహారం కావాలంటే మనం పర్చేస్ చేయాలి లేదా వండుకోవాలి. ఆ వండుకునే థింగ్స్ అన్ని ముందు తీసుకురావాలి. ప్రతిదీ మనం ముందుగా కొంటున్నాం, ముందుగా ఇస్తున్నాం, అదర్వైజ్ పొందలేము. ఏదైనా సరే మనం ముందుగా ఇస్తేనే అది వస్తుంది, అది డబ్బైనా సరే. ఈ ప్రపంచంలోకి నువ్వు ఇవ్వకుండా దేన్ని కూడా పొందలేవని రాయబడింది. ఇది చాలా మందికి జీర్ణం కాదు, అర్థం కాదు వాడు.
అర్థం కాకపోవటం ద్వారా ఎప్పటికీ ఏది కూడా పొందలేకపోతున్నారు. నువ్వు ఇచ్చే కొలది మరింత పొందుతావు. గొప్ప గొప్ప ధనవంతులు, అమెజాన్ అధినేత జూబర్గ్, తర్వాత మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్, వారెన్ బఫెట్, వీళ్ళంతా కూడా పెద్ద మొత్తాల్లో దానం చేస్తూ, ఇన్ఫోసిస్ అధినేత వీళ్ళంతా కూడా ఒక గుట్టుగా గుప్త దానం చేస్తూ, కుడి చేతితో చేసిన దానం ఎడం చేతికి వాళ్ళ శరీరంలోని పార్ట్లు తెలియకుండా విశ్వ నియమాల ప్రకారం దానం చేయడం ద్వారానే వాళ్ళు అంత గొప్ప సంపన్నులుగా ఉన్నారు. అమెజాన్ అధినేత జూబర్గ్ తన కూతురు పుట్టినప్పుడు లక్ష కోట్ల పైనే ఉన్న అకౌంట్లో డబ్బు గురువుల ద్వారా దానం చేస్తారు అనాథులకి. అదే రోజు సాయంత్రం చాలా పెద్ద మొత్తంలో ప్రపంచవ్యాప్తంగా ఆ యాప్స్ ద్వారా అనేక రకంగా అద్భుతంగా బిజినెస్ జరిగి చాలా లక్షల కోట్లు అకౌంట్లోకి సాయంత్రానికి వచ్చి పడ్డాయి. అంటే విశ్వం ఏం చేసింది, ప్రపంచవ్యాప్తంగా ఆ బిజినెస్ చాలా పెద్ద మొత్తాల్లో జరిగేలా చేసింది. అంటే ఇచ్చే కొద్ది ఎంత పెద్ద మొత్తంలో వస్తుందంటే రావాలనే ఆలోచన మైండ్లో పెట్టుకుని అసలు ఇవ్వకూడదు అంటాం. మనం దానం చేసిన అనాథులకి గురువు ద్వారా ఎవరి ద్వారానే మనం చేసే దానం ఎవరికి ఇన్ఫార్మ్ చేయకూడదు, చేసిన తర్వాత కూడా చెప్పకూడదు. చేస్తే పెద్ద మొత్తంలో నేను పొందుతానంట అన్న ఆలోచనతో అసలు చేయకూడదు. చాలా ప్రేమతో నిజాయితీగా చేసేయాలి అంతే, దాని గురించి మర్చిపోవాలి. అట్లా చేసే దానం మన జీవితాన్ని మారుస్తుందని చెప్తున్నారు Wallace D Wattles, Rhonda Byrne, Bob Proctor international గురువు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి చాలా పెద్ద గురువు, ఇట్లాంటి వాళ్ళు జోసెఫ్ మార్పి ఇలాంటి వాళ్ళంతా కూడా కొంతమంది ధనవంతుల మీద ప్రయోగాలు చేపించి, జోసెఫ్ మార్పి గారు ఏం చేశారంటే, ఒక వేల కోట్లు ఆస్తులు ఉన్నటువంటి అమెరికాలో ఒక ధనవంతుడు తన యొక్క షేర్ మార్కెట్లో తన కంపెనీ అంతా కూడా లాస్ లోకి వెళ్ళిపోతుంది, వందల కోట్లు ఆవిరైపోతుంది. ఏం చేయాలో అర్థం కాక జోసెఫ్ మార్పి గురువు దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన క్లాస్ జాయిన్ అయినప్పుడు బిజినెస్ క్లాసు, ఆయన చెప్పిన సలహా ఏంటంటే, నువ్వు సమృద్ధిని చూడు, నువ్వు లాస్ని చూస్తున్నావు, నాది లాస్ అయిపోతుంది లాస్ అయిపోతుంది అనే మాటని పదే పదే నువ్వు రోజంతా ప్లే చేస్తున్నావు, నువ్వు లాస్ను ఆకర్షిస్తున్నావు అనే సంగతి నీకు తెలియట్లేదు అని చెప్పినప్పుడు, ఆ తర్వాత ఏం చేయాలో మార్చి చెప్పినప్పుడు, ఆ మార్చి తన లాభాల బాటలో మైండ్లో చూస్తున్నప్పుడు ఆ షేర్ మార్కెట్ ఏదైతే ఉందో లాభాల బాటలోకి రావటం మొదలు. కంపెనీ ఆడిటర్స్ గొడవ చేస్తున్నారు సార్, కంపెనీ క్లోజ్ అయిపోయే స్థితిలోకి వెళ్ళిపోయిందనే దీన్నే ప్లే చేశాడు. గురువు దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని ఏం చేయాలో దాన్ని ఆశీర్వదించి మార్చి చెప్పినప్పుడు తన జీవితం నిలబడి ఆ వేల మంది కంపెనీ ఎంప్లాయీస్ కూడా జీవితాలు బాగుపడ్డాయి, కంపెనీ లాభాల బాటలోకి నడుస్తుంది. ఇక్కడ మన మైండ్ సెట్ కూడా చిరునవ్వు నవ్వకుండా నేను సంపన్నుడిని, సమస్తం కలిగి ఉన్నానని ఆ ఊహాలోకంలో అందమైనటువంటి అందమైనటువంటి సంపన్నుల జీవితాల్లో జీవిస్తున్నట్టుగా ఆ జీవితాన్ని ఊహించుకోకుండా ప్రతిరోజు మనం చేసే తప్పేంటి, నాకు అప్పులున్నాయి, వాళ్ళు వచ్చి గొడవ చేస్తున్నారు, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది. ఇది పొద్దు నుంచి రాత్రి దాకా ఎన్నిసార్లు మాట్లాడారు చూడండి.
ఆ ప్లేస్ లో నేను సంపన్నురాల్ని, అన్ని కట్టేశాను, ఇంకా డబ్బు నా దగ్గర ఉంది, నేను దానం చేస్తున్నాను అనాథులకి, నాకు ఎంతో సంతోషంగా ఉంది అన్నదాన్ని చాలా జాగ్రత్తగా ఒక గురువు దగ్గర నేర్చుకుని అయినా సరే, ఆ డిప్రెషన్ నుంచి బయటపడేలాగా హీలింగ్ ప్రే చేయించుకునే సరే, దాన్ని పొంది ఆశీస్సులు దాన్ని ప్లే చేసినప్పుడు రోజంతా స్థితి మారుతుంది. మన ఇన్నర్ చైల్డ్ లో మనలోని గొప్ప ఆత్మకి ఎప్పుడు కూడా మన లాస్ని చూపిస్తున్నాం, బాధను చూపిస్తున్నాం, ఎవరో మోసం చేశారని చూపిస్తున్నాం, ఈ ప్రపంచం నాకు నచ్చలేదు, పరిపాలన నచ్చలేదు, అన్ని నెగిటివే మాట్లాడుతున్నాం. ఈ పరిపాలన బాగాలేదు, వీళ్ళు బాగాలేదు, వాళ్ళు బాగాలేదు, ఎప్పుడు ఇదే మాట్లాడుతున్నాం. కంప్లైంట్ చేయటం స్టాప్ చేయాలి. ఓకే, ఈ స్థితిని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు యూనివర్స్ నమ్మితే మీలోని అంతరాత్మ ద్వారా ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం ఏర్పడిపోయి సమస్తం ఆగిపోయినా సరే మీకు ఎక్కడున్నా అందుతూనే ఉంటాయంటుంది యూనివర్స్. రవాణా వ్యవస్థ ఆగిపోయి చిందరవందరంగా ఉండి చాలా కష్టంగా ఉన్నా సరే మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఎటువంటి స్థితిలో ఉన్నా సరే మీకు అందాల్సిన ప్రతిదీ కూడా యూనివర్స్ మీ ఆత్మ ద్వారా అందిస్తుందని చెప్తున్నారు. అంటే అలా విశ్వాసంతో అంతటిని ప్రేమించాలి. ప్రతి దాన్ని వేలెత్తి చూపించడం, విమర్శించడం, గొడవలు పెట్టుకోవటం, డబ్బు లేదంటాం, ఈ అప్పుల్లో మునిగిపోయానంటాం, సూసైడ్ మాటలు ఇలాంటివి మాట్లాడటం పూర్తిగా ఆపేయాలి. ఆపేసి ప్రేమ వాతావరణాన్ని సృష్టించుకోవాలి. చిరునవ్వుతో నేను సంపన్నుడిని, నేను అన్ని కలిగి ఉన్నాను, డబ్బు, సంపద, ఆరోగ్యం, చక్కగా షెల్టరు, మంచి ఫ్యామిలీ, మంచి మనుషులు, మంచి ప్రపంచం అన్నీ నాకు అనుకూలంగా ఉన్నాయి, thank you universe అనే మాటని మీరు నూట ఎనిమిది సార్లు చెప్పండి, పొద్దు నుంచి సాయంత్రం దాకా. మీరున్న స్థితిలో మీ జీవితం బాగోపోయినా సరే నా జీవితం బాగాలేదు, నా కర్మ కాలిపోయింది అనే మాటలు మాట్లాడటం ఆపేసేయండి. రివర్స్ మాట్లాడండి, చూడండి అద్భుతాలు చూస్తారు. డియర్ ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనం పాజిటివ్ గా మాట్లాడాలి. ధనవంతులు కోటీశ్వర్లు ఎలా అయ్యారో వాళ్ళని అనుసరించాలి. మనం ఏం చేస్తాం, ఎవరు లాస్ అయిపోయారో, ఎవరు పేదవాళ్ళుగా మారిపోయారో, ఎవరు హీనులుగా దరిద్రులుగా కిందకి వెళ్ళిపోయారో వాళ్ళని ఎలా అయ్యారు మీరు అని చెప్పేసి తెలుసుకుంటాను ట్రై చేస్తుంటారు. అక్కడే తప్పు చేస్తుంది, దాన్ని ఆకర్షిస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ నెగిటివ్లోకి వెళ్ళిపోయారు, లాస్ అయిపోయి అన్ని కోల్పోయి వాళ్ళు ఎలా అయ్యారు తెలుసుకోవడానికి ఉత్సాహం కల్పిస్తారు. చూడండి, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అక్కడ మీరు అది ఆకర్షిస్తున్నారు. అది కాదు మీరు ఆకర్షించాలి. ప్రపంచ కుబేరులు ఎలా అయ్యారు, వాళ్ళు ఏ పద్ధతులు పాటించారు, వారు రోజంతా ఎలా ఉంటున్నారు, చిరునవ్వు ఎందుకు నవ్వుతున్నారు, అన్ని లక్షల కోట్లున్న అణిగి మణిగి ఎందుకు ఉంటున్నారు, అహంకారాన్ని ప్రదర్శించకుండా బయట ప్రపంచంలో విర్రవేయకుండా చాలా నిబద్ధతగా చాలా కామ్గా ప్రేమని పెంచుకుంటూ చిరునవ్వు నవ్వుతూ కోట్ల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ అణిగి మణిగి ఎందుకుంటున్నారంటే యూనివర్స్ రహస్యాలు, నియమాలు వాళ్ళకి తెలుసు.
ఎంత అణిగమణిగి ఒద్దికగా ప్రేమతో చిరునవ్వుతో ఉంటే అంత ప్రపంచం నిన్ను ఆశీర్వదిస్తుంది. ఇంకా పెద్ద మొత్తంలో అవటానికి, మరిన్ని కోట్లు సంపాదించడానికి ఆ సూత్రాన్ని వాళ్ళు పాటిస్తారు. మన దగ్గర ఇది పాటించడం రాకపోవటం, గురువు లేకపోవటం, చెప్పేవాళ్ళు లేకపోవటం, ఎలా ఉండకూడదో అహంకారాన్ని విడిచిపెట్టి ప్రేమతత్వంతో ఉండాలి, ఘర్షణకు దిక్కకూడదు, ఎవరిని పడితే వాడిని విమర్శిస్తూ జీవితాన్ని పాడు చేసుకోకూడదన్న సంగతి ఇవన్నీ తెలియదు. లా ఆఫ్ అట్రాక్షన్ ఇండియాలోకి పూర్తిగా రాలేదు. Zero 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 one percent కూడా రాలేదు. ఇన్ని నూట యాభై కోట్ల మంది జనాభాలో సంపన్నులయ్యే సబ్జెక్టు ఇది దాచిపెట్టారు ఇండియాకి రాకుండా. బాబిలోన్ టైం నుంచే దాచిపెట్టారు ప్రముఖ కోటీశ్వరులు. ఎందుకంటే పనివాడు పనివాడిగా ఉండాలి. ఆ కోటీశ్వరుల దగ్గరికి డబ్బు మొత్తం మళ్ళీ వెళ్ళిపోతుందంట. ఎందుకని? నిరంతరం కోట్ల రూపాయల్ని పెట్టుబడుల్ని పెట్టటాలు, డబ్బుతో నిండి ఉండటాలు, ఆ సింహాసనం మీద కూర్చుని ఉండటాలు, రాజభోగాన్ని అనుభవించటాలు, దాన్నే వాళ్ళు ప్లే చేస్తూ డబ్బుని పెద్ద మొత్తంలో ఆకర్షిస్తున్నారు. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు? నా దగ్గర డబ్బు లేదు, నా లైఫ్ ఏం బాగాలేదు, డబ్బు మంచిది కాదంటున్నారు, సంపద అంత మంచిది కాదంటే వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళమంట, ఆరడుగుల గోతులు ఇవన్నీ కప్పెట్టుకుంటారా వెళ్ళేటప్పుడు, ఇలాంటివని విని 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 సంపాదించడం రాని వాడు చెప్పే మాటల్ని ఆకర్షిస్తూ నిజమే కదా డబ్బు ఏం చేసుకుంటాం, మరంటప్పుడు నువ్వు డబ్బు కోసం దేనికి ట్రై చేస్తున్నావు, ఎందుకు కూలి పనికి వెళ్తున్నావు, ఎందుకు ఉద్యోగానికి వెళ్తున్నావు, ఎందుకు నాకు డబ్బు కావాలని వేరే వాడిని అప్పు అడుగుతున్నావు? మంచిది కానప్పుడు నువ్వు మంచిది కాదు అంటున్నావు కాబట్టి నీ దగ్గర నుంచి దూరంగా రెక్కలు కట్టుకుని ఎగిరిపోతుంది డబ్బు, లాస్ చేస్తుంది, జీ జీవితంలో డబ్బు కోసం కటకలాడేలా చేస్తుంది. కారణం డబ్బు పట్ల వ్యతిరేకమైన మాటలు మాట్లాడటం ద్వారా. అలా కాకుండా ఒక చంటి బిడ్డని, చిన్న పాపని మనం ఎలా లాలిస్తాం, ఆ డబ్బుని ముద్దు పెట్టుకోవాలి, డబ్బుకి thank you చెప్పాలి. నీ పట్ల నేను తెలిసి తెలియక తప్పులు చేస్తుంటే క్షమాపణలు చెప్తున్నాను. ఈ రోజు నుంచి నేను డబ్బుని ప్రేమిస్తున్నాను, నాకు డబ్బు సంపద అంటే చాలా ఇష్టం. మీరు డబ్బు సంపద లక్షల కోట్లు కలిగి ఉన్నా దాన్ని మంచికే వాడతారు. ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి, మీరు బాగుండటానికి, మీ బిడ్డలు బాగుండటానికి, ప్రపంచానికి మేలు చేయటానికి, అనాథ ధర అనాథులు దానం చేయటానికి, మంచి కార్యక్రమాలకు వాడతారు కదా. అహంకారం ఎందుకు? తప్పేముంది? చెడు పనులకు ఉపయోగిస్తే ఈ డబ్బు వల్ల నేను చెడ్డ పని చేయను. డబ్బు చెడ్డ పని చేయమని ఎప్పుడు చెప్పదు. ఒక ఇంటర్నెట్ ఒక వ్యక్తి జ్ఞానాన్ని పొందటానికి, తెలుసుకోవటానికి ఉపయోగిస్తే మరొక వ్యక్తి చెడ్డ మార్గానికి ఉపయోగిస్తాడు. ప్రతిదీ అంటే ఒక కత్తి పొలాన్ని ఆ గడ్డి కోయటానికి మంచి వాటికి ఉపయోగిస్తే కొందరు చెడుకు ఉపయోగిస్తారు. వస్తువు తప్పు కాదు, అది ఉపయోగించే మనిషి మైండ్ సెట్ తప్పు. డబ్బు మంచిదే, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది, జీవితాలను నిలబెడుతుంది, ఆస్తులు ఉండటం వల్ల గౌరవం పెరుగుతుంది, సమాజం రెస్పెక్ట్ ఇస్తుంది, ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే గొప్ప గొప్ప వాడుగా మారుతున్నారు. మరి ఆ ఎంప్లాయ్మెంట్ ఎవరిచ్చారు?
డబ్బు మంచిది కాకపోతే? ఇలాంటి తెలియని అమాయకత్వంతో ఈ సూత్రాలు, విశ్వ రహస్యాలు తెలియక చాలా మంది మిస్టేక్ చేస్తున్నారు. మీరు ఎంత సంతోషంగా ఉంటారో, ఎంత చిరునవ్వుతో ఆత్మానందంతో ఉంటారో, అంతులేని ఆత్మానందంతో నిండిపోతారో, మీరు ఆరోగ్యవంతులుగా ఉంటారు, మీరు అందంగా ఉంటారు, మీరు డబ్బుతో డబ్బునే కాదు ప్రతి దాన్ని ఆకర్షిస్తారు, ఆరాల పెరుగుతుంది, ప్రపంచ కుబేర్లు అవుతారు అంటుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో, చిరునవ్వులతో, సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఎప్పుడు సంపన్నులుగా ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much.